సురేష్ నా పేరు. మాది ఏల్పూర్ సిద్ధాంతం. ఏల్పూర్ సిద్ధాంతం నుండి మాట్లాడుతున్నాను. మాది ఒక ఒక డ్రైనేజీ కానీ ఇరవై సంవత్సరాల మట్టి నాని గారు గెలి గెలిపించాము. ఒక డ్రైనేజీ కూడా కట్టలేదు ఊళ్ళో ఊళ్ళో కట్టలేదు. మొన్న ఒక రోజు నాని గారు వచ్చాడు. కరోనా టైంలో కూడా రాలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కనపడలేదు. మొన్న మాత్రం వచ్చి ఆ చర్చి అని, ఇప్పుడు చర్చి కానీ ఒక లక్ష రూపాయలు, అంబేద్కర్ బొమ్మ కానీ ఒక లక్ష యాభై వేలు అట్ట ఇచ్చి ఓటు పడాలని అట్ట చేస్తున్నాడు. ఇంతవరకు అభివృద్ధి అభివృద్ధి అన్నది ఏమీ లేదు. రోడ్లు చూస్తేనేమో రోడ్లు అట్టా ఉన్నాయి. వాళ్ళ ఇంటికి ముందు రోడ్డే నాని గారు వేయించుకోలేకపోయాడు. వాళ్ళ ఇంటి ముందు రోడ్డే వేయించుకోలేకపోయాడు. ఎలక్షన్ మూడు రోజులు నాలుగు రోజుల ముందు వేయించుకున్నాడు. వాళ్ళ వాళ్ళ ఏరియాలోనే డెవలప్మెంట్ చేయలేడు, రాష్ట్రం అంతా ఏం చేయగలడు? మొత్తం అన్ని డ్రైనేజీలు కూడా ఎక్కడా కట్టలేదు. మా ఊరు చూస్తే అసలు మునిగిపోద్ది వర్షం వస్తే, ఒక్క డ్రైనేజీ లేదు. ఇరవై సంవత్సరాల మట్టి గెలిపించుకున్నాము. ఒక అప్పుడు నాని గారు ఒక్కొక్కడు ఉన్నాడంటే నాని గారు నా గుండు కోసిస్తాను, నా నా పేక కోసిస్తాను అంటున్నారు ఒక్కొక్కడు. ఒరే ముందు డ్రైనేజీ కట్టమనరా, ముందు శుభ్రం చేయమనరా, అప్పుడు పీకలో అవి కోసిస్తుంది. కానీ ఒక్కొక్కడు ముందు శుభ్రం చేయమను ఊళ్ళోను అని నేను కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారికి మీకు లబ్ధి లబ్ధి కలిగిందా?
లబ్ధి కలిగిందంటే అమ్మఒడి ఇచ్చాడు, పదిహేను వేలు ఇస్తానన్నాడు, పదమూడు వేలు ఇస్తున్నాడు. ఇంట్లో ఒకరికి వేస్తాను, ఇద్దరికి ఇస్తానన్నాడు, ఒకరికి వేస్తున్నాడు. సన్న బియ్యం ఇస్తానన్నాడు, ఆ కోట బియ్యం పురుగులు పట్టిన బియ్యం ఇస్తున్నాడు.
రా- ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది, కొద్దిగా అభివృద్ధి పెరిగిద్ది. అభివృద్ధి అంటే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం ఉంటుంది, పిల్లలకు కూడా భవిష్యత్తు బాగుంటది, ఆ రాష్ట్రం కూడా బాగుంటది చంద్రబాబు నాయుడు గారు వస్తే. అది రాము గారు బాగుంది.
రాము గారి పనితీరు ఎలా ఉంది?
ఇప్పుడు సంవత్సరం అవుతుంది రాము గారు వచ్చి ప్రతి కుటుంబానికి, ప్రతి బాగా వాళ్ళకి కానీ ఏదన్నా చేయాలన్నా రాగానే చర్చీలు కానీ ఆటలు కానీ చీరలని పాపం ఎవరు లేని వాళ్ళని సాయం వెళ్తే మొత్తానికి సాయం చేస్తున్నాడు. మా ఊర్లో కూడా చాలా వరకు సాయం చేశాడు లేని వాళ్ళకి. మనం మందులకు చేసుకోవాలంటే కాళ్ళు ఇరిగిపోతే మొన్న ఆపరేషన్ చేయాలన్నా వాళ్ళు ఒక పది మంది దాకా ఒక పది మందికి సాయం చేశాడు. ఎప్పటికప్పుడే మన ఇట్లా పరిస్థితి అని చెబుతుంటే రాము గారు ముందొచ్చి ముందొచ్చి నిలబడుతున్నాడు. అన్ని బాగుంటున్నాయి ఆయన ప్రభుత్వం. ఇప్పుడు రాము గారు గెలిస్తే భవిష్యత్తు బాగుంటది, పిల్లల భవిష్యత్తు బాగుంటది, మన భవిష్యత్తు కూడా బాగుంటది.
రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గెలుస్తాడు అనుకుంటున్నాను.